Hi, this is Priya. Welcome to Lucky News. ఒక్క ఓటు ఇవ్వండి, మీ సేవకుడిగా పనిచేస్తా అని మంత్రి వేణుగోపాలకృష్ణ అన్నారు. పెళ్లి సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో రూరల్లో వైసీపీలో భారీగా చేరికలు. ఓటర్ దేవుళ్ళు ఒక్కరోజు తనకు వరమిస్తే పద్దెనిమిది వందల రోజుల పాటు సేవకుడిగా పనిచేస్తానని రాష్ట్ర బీసీ సంక్షేమ సమాచార శాఖ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస్ గోపాలకృష్ణ అన్నారు. రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గం శాటిలైట్ సిటీలో ఉభయ రాష్ట్రాల శెట్టిబలిజ సంఘం అధ్యక్షులు పెళ్లి సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో శాటిలైట్ సిటీకి చెందిన వెయ్యి మంది వైసీపీలో చేరారు. శాటిలైట్ సిటీ స్కూల్ వద్ద ఆదివారం జరిగిన చేరికల సభలో ముఖ్య అతిథిగా మంత్రి వేణు పాల్గొని పార్టీలో చేరిన వారికి పార్టీ కండువలు వేసి సాదరంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయాల్లో నిబద్ధతతో పనిచేస్తూ చిన్న కుగ్రామం నుండి జెడ్పీటీసీగా, జిల్లా పరిషత్ చైర్మన్గా, నేడు మంత్రిగా ఎదిగానన్నారు. తనకు ఓటు వేసిన ప్రజానికానికి ఎల్లవెల్లలా అందుబాటులో ఉంటూ తన సేవ చేయడం ద్వారా తాను స్థాయికి చేరుకున్నానని అన్నారు. బలహీన వర్గాల ప్రభుత్వమని, పేద ప్రజల సంక్షేమమే లక్ష్యంగా అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని, అమ్మఒడి, ఆసరా, చేయూత, ఆరోగ్యశ్రీ వంటి ఎన్నో పథకాలు పేద, బడుగు, బలహీన వర్గాల ఎదుగుదలకు ఉపయోగపడుతున్నాయని అన్నారు. అనేక సమస్యలు ఉన్న శాటిలైట్ సిటీలో వేణు శాసనసభ్యునిగా వస్తే అవన్నీ పరిష్కరించగలరనే నమ్మకం వ్యక్తం చేశారు. పిల్లి సిరిబాల మాట్లాడుతూ సౌమ్యుడు, అందరికీ అందుబాటులో ఉండే వేణును రూరల్ ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఈ ప్రాంతం అభివృద్ధికి ఎంతో దోహదపడుతుందని అన్నారు. కార్యక్రమంలో ఆటో యూనియన్ నాయకులు, స్థానిక నాయకులు వైసీపీలో చేరారు. పిల్లి గంగాధర్, కురుమిల్లి స్వరూప్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
గారికి స్వయంగా మన జగనన్న చేతుల మీద మెమోంటో.
తర్వాత మన స్టాండ్ ప్రెసిడెంట్ అయినటువంటి పితాని శ్రీను గారు ఆయనే. హలో బాబు సార్, పితాని శ్రీను గారు ఎక్కడ ఉన్నారు?
సోదరి సోదరీమణులందరికీ, అలాగే నా యొక్క సోదరులకి, నా హలో నా సోదరి, ఈ వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, మంత్రివర్యులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అలాగే ఈ సభకు ఇచ్చేసినటువంటి అక్కచెల్లెళ్ళందరికీ, అలాగే ఈ సభకు ఇచ్చేసినటువంటి అన్నదమ్ములందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన మంత్రి గారు ఇక్కడికి విచ్చేసిన కారణం ఏంటంటే, ఇక్కడ ఈ రాజమండ్రి రూరల్కి ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిగా శాసనసభకి పోటీ చేస్తున్నారు. ఆయన్ని మనం అందరం కూడా చిత్తశుద్ధితో ప్రతి ఒక్కరూ మన ఇంటి కుటుంబ సభ్యులు అందరూ కలిపి కూడా ఆయనకి ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఆయన ఈ శాటిలైట్ సిటీకి చేయవలసిన ఉపకారాలు ఎన్నో ఉన్నాయి, అన్నీ కూడా ఆయన నెరవేరుస్తారని, ఆయన ఆధ్వర్యంలో ఈ శాటిలైట్ సిటీ అభివృద్ధి చెందుతుందని నాకు పూర్తి విశ్వాసం ఉంది. ఆ దాని మీదట మీరందరూ కూడా ఆయనకి ప్రతి ఒక్కరు మనకు తెలుసున్న మన ఇంటి పక్కన ఉన్న వాళ్ళకి అందరికీ కూడా, మన ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆయనకి ఓట్లేసి అఖండ మెజార్టీతో గెలిపించి ఆయన్ని మళ్ళీ జగన్ గారి యొక్క ముఖ్యమంత్రి జగన్ గారి ముఖ్యమంత్రి జగన్ జగన్ గారి మంత్రివర్గంలో మళ్ళీ ఆయన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి మళ్ళీ మన శాటిలైట్ సిటీ వచ్చి మళ్ళీ ఇదే ప్లేస్లో మనం మళ్ళీ ఇంకో మీటింగ్ పెట్టుకోవాలని చెప్పేసి నా యొక్క ఆకాంక్ష. మీరందరూ కూడా నా యొక్క విన్నపాన్ని మీరు ఆలకించి ఆయన్ని అఖండ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను. నమస్కారాలు.
ఈరోజు రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో పెద్దలు పిల్లి సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో శాటిలైట్ సిటీకి సంబంధించినటువంటి సుమారు రెండు వేల మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా పనిచేసిన వారందరూ కూడా పార్టీకి రిజైన్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పుకోవడం అనేటువంటిది చాలా శుభ పరిణామం. నిన్ననే ముఖ్యమంత్రి గారు నగారా మోగించారు, నిన్ననే ముఖ్యమంత్రి గారు శంఖారావం చేశారు. అంటే పేదవాడిని రక్షించడానికి ఒక యుద్ధం జరుగుతున్నప్పుడు ఆ యుద్ధానికి మీరు సిద్ధం కావాలని సైన్యానికి ఒక పిలిపించారు. ఆ యుద్ధానికి సిద్ధం సైన్యమైనటువంటి తరుణంలో మా అన్న ఉభయ రాష్ట్రాల శెట్టిబలిజ సంఘ నాయకుడు, శెట్టిబలిజ సామాజిక వర్గానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి గౌరవం, జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి రాజకీయ ప్రాధాన్యత, రాజకీయ ప్రాధాన్యతతో పాటు మా సామాజిక వర్గాల జీవన స్థితి మార్చడానికి తీసుకున్న పలు సంక్షేమాలు అన్నిటికీ కూడా ఆకర్షితుడై, ఆకర్షితుడు కాదు, గతం నుంచి పనిచేస్తున్నప్పటికీ కూడా బాధ్యతగా నిన్న ఆయన సిద్ధం అన్నాడు. ఇక్కడ సుబ్రహ్మణ్యం గారు సిద్ధమయ్యారు. అందుకే రెండు వేల మంది ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం, కాకినాడ రాజమండ్రి రూరల్లో జాయిన్ అవడం, రాజమండ్రి రూరల్లో రాజమండ్రి రూరల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు తథ్యం, సిద్ధానికి తథ్యం తథ్యం.